అందరికీ నమస్కారం అండి. శివ అన్న పేరులోనే ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. శివుడిని లింగ రూపంలో పూజించటం వల్ల జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకోవచ్చు. శివుడు భక్తుల కోరికలను చాలా తేలికగా నెరవేరుస్తాడు. అయితే మనం శివుడిని పూజ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పూజ చేయాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. Sivapuja చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమేశ్వరునికి విభూది చాలా ఇష్టమైనది. విభూది ధరించిన వారిని పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నుదుటి మీద మూడు గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూదిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయి. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అంటారు. శివలింగానికి పూజ చేసేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలము విభూది, గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించినట్లయితే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితులను కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. శివుడికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని పెద్దలు చెప్తుంటారు. సోమవారం రోజు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తొందరగా లభిస్తుంది. సోమవారం రోజు శివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలలో చెప్పబడింది. అందువలన సోమవారం రోజు ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి ఎలాంటి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడు. శివాలయంలో మనము ఎప్పుడూ ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మిగతా ఆలయాలలో లాగా ప్రదక్షిణాలు చేయకూడదు. శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఆయనను తక్కువ చేసినట్లు అవుతుంది. పరమేశ్వరుడి తలపై జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాలువ నుంచి బయటికి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని చెప్తుంటారు. శివాలయంలో కేవలము చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలము ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. గేదె పాలను శివుడి అభిషేకానికి ఉపయోగించకూడదు.
ప్రతి సోమవారము ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది పాలను ప్యాకెట్లలో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ అలా చేయకూడదు. శివుడిని అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలు పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు తీసుకున్నట్లయితే అవి విషతుల్యమవుతాయి. కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే అభిషేకము పూర్తిగా చేసిన ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా చాలా మంచిది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు పొరపాటున కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయటానికి స్టీలు స్టాండ్ని ఉపయోగించకూడదు. ఇంట్లో గనక శివలింగం ఉన్నట్లయితే జలధార తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్న పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయకూడదు. ఎందుకంటే తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. ఒక ఇంటిలో ఒక శివలింగం కంటే ఎక్కువ శివలింగాలు ఉండకూడదు. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడిని పూజించి ఆ తరువాతనే శివలింగ ఆ తరువాతనే శివుడికి అభిషేకం చేయాలి. ఎందుకంటే ఇంట్లో ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజ చేయాలని శివుడే స్వయంగా చెప్పాడు. శివుని పూజ చేసేటప్పుడు తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. ప్రతి సోమవారము ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల పంచాక్షరి మంత్రము చాలా శక్తివంతమైంది. శివాలయంలో అడుగుపెట్టగానే ముందుగా మనము నంది దర్శనం చేసుకుంటాము. శివుడి వాహనం అయిన నంది చెవిలో మన కోరికలను చెప్పినట్లయితే తప్పకుండా నెరవేరుతాయి. శివుడెప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకి భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారా మన కోరికలు తెలియచేయాలి. నందీశ్వరుని చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రము, మన పేరు అన్నీ చెప్పాలి. శివాలయంలో నందిగొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి కైలాసం ప్రాప్తిస్తుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. శివుడి పూజించిన ఈ జిల్లేడు పూలను స్త్రీలు గనక తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాతం పువ్వులతో శివుడిని పూజిస్తే కాలసర్పదోషాలు తొలగిపోతాయి.
శివుడి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివుడికి ఎలాంటి పండ్లైనా నైవేద్యంగా పెట్టొచ్చు. అయితే వెలగపండు శివుడికి చాలా ఇష్టమైంది. వెలగపండుని శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. శివుడికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ప్రతి నెలలో పౌర్ణమి రోజు శివుడి ఆలయంలో దీపారాధన చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.